ఇప్పటికే చెరువుల కబ్జాకు సంబంధించి రోజు రోజుకి మనకి కంప్లైంట్స్ పెరుగుతూనే ఉన్నాయి. మహేశ్వరం నియోజకవర్గంలో చెరువు మాయంపై ఒక కంప్లైంట్ వచ్చింది. సర్దార్ నగర్ తుమ్మల చెరువు కనిపించటం లేదంటూ పహాడీ షరీఫ్ పిఎస్ లో బీజేపీ నేత శ్రీరాములు ఫిర్యాదు చేశారు. నిర్మాణాలు తప్ప చెరువు కనిపించటం లేదంటూ శ్రీరాములు ఇందులో పేర్కొన్నారు. హైడ్రా పేదల ఇళ్లను కూల్చటం కాదు, బడాబాబుల లెక్క తేల్చాలని శ్రీరాములు డిమాండ్ చేశారు. రైట్, మహేశ్వరం నియోజకవర్గంలో చెరువు మాయమైందంటూ కంప్లైంట్ ఇచ్చారు బీజేపీ నేత. సర్దార్ నగర్ తుమ్మల చెరువు కనిపించటం లేదంటూ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో బీజేపీ నేత శ్రీరాములు కంప్లైంట్ చేశారు. అక్కడ అన్ని నిర్మాణాలే తప్ప చెరువెక్కడా అంటూ శ్రీరాములు ఇందులో పేర్కొన్నారు. హైడ్రా పేదల ఇళ్లను కూల్చడం కాదు, దమ్ముంటే బడాబాబుల లెక్క తేల్చాలని డిమాండ్ చేశారు బీజేపీ నేత శ్రీరాములు.
పాండిచ్చేరి పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఏమని ఇచ్చినామంటే, సర్దార్ నగర్లో తుమ్మల చెరువు అని ఒక చెరువు ఉంది. ఎనిమిది ఎకరాల చెరువు కనిపిస్తలేదు, అది ఎవరో ఎత్తుకపోయారు. అందరు ఏమనుకుంటారంటే చెరువు లేకపోతే హైడ్రాకు ఇరిగేషన్ ఆఫీస్కి పోయి ఇవ్వాలి కదా అనుకుంటారు. కానీ ఆ చెరువు అనేది ఎవరో ఎత్తుకపోయింది. ఎత్తుకపోయింది కాబట్టి ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకు సిఐ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అయ్యా మా చెరువు ఎక్కడ ఉంది, మేము కోలాడు పెట్టమని ఈ విధంగా మేము కంప్లైంట్ రాసి సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఈ తుమ్మలకుంట చెరువే కాన ఈ ప్రాంతంలో చాలా చెరువులు కబ్జా గురైనాయి, కొన్ని చెరువులు మాయమైపోయినాయి.